అల్పపీడన ప్రభావంతో ఇప్పటికే వర్షాలు అయితే మాత్రం తీవ్రంగా అయితే ఎక్కువగా కురుస్తున్నాయి. దీంతో పాటు సముద్రం అలల పోటు అయితే మాత్రం ఎక్కువగా కనిపిస్తుంది. ప్రస్తుతానికి మనం విశాఖపట్నం భీమిలి బీచ్లో ఉన్నాం. ఈ బీచ్లో ఉన్న ఈ రోడ్డు అంతా కూడా ఏదైతే ఈ కట్ట ఉంది కదా, అంతా మొత్తం కూడా ఒకప్పుడు వాల్ ఉండేది. ఆ వాళ్ళు పడిపోయిన తర్వాత నుంచి దీన్ని వాల్ నిర్మించలేదని చెప్పి స్థానికంగా చెప్తున్నారు. అయితే ఇలాగా కోతకి గురవడంతో పాటు స్థానికంగా కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ దీనికి ఆనుకునే ఊరు కూడా ఉంది, అంటే ఈ సముద్రానికి ఆనుకునే ఈ గ్రామం కూడా ఉంది. ఈ గ్రామం అంతా కూడా ఏంటంటే ఎప్పుడు బిక్కు బిక్కు అనుకుంటూ ఉంటారు. ఎప్పుడు వరద కెరటాలు పెద్ద పెద్ద ఎత్తు వచ్చినా తుఫాన్లు వచ్చినా గ్రామంలోకి వస్తాయని చెప్పేసి అంటున్నారు. అయితే స్థానికంగా ఇక్కడ మనం భీమిలికి ఆనుకొని ఉన్న ఉప్పాడ దగ్గర ఉన్న గ్రామం దగ్గర ఉన్నాం. ప్రస్తుతానికి ఇక్కడ కొంతమంది కూడా ఉన్నారు, వాళ్ళని కూడా అడుగుదాం. అమ్మ, మీది ఏ ఊరమ్మా? ఇక్కడ ఎక్కడ ఉంటున్నారు?
భీమిలి. భీమిలే.
భీమిలేనా?
ఆ!
ఓకే. ఈ సముద్రం దగ్గర ఇప్పుడు తుఫాన్లు వచ్చినప్పుడు మీకు దగ్గరగా ఉంది కదా సముద్రం దగ్గరికి, ఎలాంటి ఇబ్బందులు వస్తుంటాయి మీకు?
హ్మ్. మరి వచ్చేయంటే కెరటాలు పెద్దవైతే మేము పైకెళ్ళిపోతాము. ఇంకా చిన్న చిన్నవైతే ఇంటి దగ్గరే ఉంటాం. అలాగే ఉంటాం. భయముండదు. పెద్దగా వచ్చాయంటే పైకెళ్ళిపోతాం ఎక్కడికైనాన. మరంతే ఈ గట్టు లేని మనిషే పైకొచ్చేస్తది కెరటాలు. గట్టు లేకపోతే మరి ఇదే గట్టు అప్పుడు ఆ!
మీకు భయం వేస్తుంటుందమ్మా? మరి భయం వేస్తుంటుంది పెద్ద కెరటాలు?
అంటే మరి పెద్ద కెరటాలొస్తే భయంగా ఉంటది. మరి చిన్నగానొచ్చాయంటే ఏమీ లేదు, ఇక్కడే ఉంటాం. ఇంకెక్కడికి ఎళ్ళము. అంతే.
మరి ఇక్కడే మీరు చేపల వేటకి వెళ్ళి ఇక్కడే ఉంటారు కదా, చేపలు ఇక్కడే ఉంటాయి కదా.
మరి ఆ! చేపలు ఇక్కడే చేపలకెళ్ళాక ఇక్కడే ఉంటాము. చేపలు తెచ్చిన తర్వాత ఇక్కడే ఉంటాము. ఆ! మరింకంతే, మరింకేమీ ఇది లేదు.
ఇప్పుడు ఈ గట్టు అంతా కూడా కోరేస్తుంది కదా, అంటే కెరటాలకి మొత్తం అంతా మట్టి అంతా తవ్వుకొని వెళ్ళిపోతుంది కదా, మరి మీకు ఇళ్ళల్లోకి నీళ్ళు వచ్చేస్తుంటాయా?
ఆ! పైకొచ్చేస్తది. అంటే అంతవరకొస్తే మేము ఉండము. ఇక్కడి వరకు వచ్చిందంటే, రోడ్డు వారొచ్చిందంటే ఉంటాం. ఆ! రోడ్డు వరకే ఉంటాము. మరి పైకొస్తే మరి ఎక్కడికైనా ఎళ్ళిపోతాం. ఎవరైనా చెప్తారులెండి పై ఎళ్ళిపోండి ఎక్కడికైనా అని. ఆ! అంతవరకే ఉంటాం.
ఇప్పుడు కెరటాలు కూడా పెద్ద వస్తున్నాయి కదా,
అయినా భయం లేదది. ఆ!
అయినా పెద్ద ప్రాబ్లం అయితే ఇక్కడ ఉండదు. పెద్దగా తుఫాన్ ఎక్కువైతే మాత్రం
ప్రా ఆ! పైకెళ్ళిపోతాము.
ఓకే.
ఇక్కడ ఉండకంటాన. చిన్న చిన్నవైతే మరి ఎక్కడికి ఎళ్ళము. ఇక్కడే ఉంటాం.
చూస్తే కనుక ఇది ఈ గ్రామం ఇదంతా కూడా అంటే సముద్రానికి ఆనుకొని ఉన్న భీమిలికి సముద్రానికి ఆనుకున్న గ్రామం ఇది. ఈ గ్రామంలో కూడా మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు, చుట్టుపక్కల ఇల్లు ఇవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ ఏంటంటే వర్షం పెద్దగా వచ్చి అంటే తుఫాన్ పెద్దగా వచ్చి కెరటాలు ఉద్రిక్తత ఎక్కువ వస్తే మాత్రం ఈ రోడ్డు అంతా కూడా బ్లాక్ చేస్తారు, అంటే ఆపివేసేసి ఇళ్లలోకి నీరు వచ్చి అధికారులు కొంతమంది ఇక్కడ నుంచి ఖాళీ చేయమని చెప్పేసి అని చెప్తారని చెప్పేసి ఒక మహిళ కూడా ఆల్రెడీ చెప్పడం జరిగింది. మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. మొత్తం ఇదిగోండి, ఇది beach సంబంధించి bheemili beach. ఈ beach నుంచి ఈ మొత్తం ఇక అంతా కూడా కెరటాల వల్ల నిన్న 2 రోజుల నుంచి వస్తున్న కెరటాలకి మొత్తం అంతా కూడా ఉద్రిక్తతకి మొత్తం కొట్టుకెళ్ళిపోయింది అనమాట మట్టి అంతా కూడా. సో ఈ రోడ్డు అంటే ఈ మెయిన్ రోడ్డు మీదకి వాటర్ వస్తే వరకు పర్వాలేదు, ఇంకా కెరటాలు ఎక్కువ వచ్చాయంటే మాత్రం పూర్తిగా ఇళ్లల్లోకి వెళ్ళిపోద్ది కనుక మీదకి అంటే మీద ప్రాంతంలో ఏదైతే ఉన్నారో అటువైపు వెళ్ళిపోతామని స్థానికంగా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ గతం నుంచి కూడా దీన్ని మరమ్మతులు చేస్తామని చెప్పారైతే నేటికి కూడా చేయలేదని చెప్పి అంటున్నారు. ఈసారి చేస్తారు అనేసి స్థానికంగా కొంతమంది కూడా చెప్తున్నారు. అయితే కెరటాలు ఉద్రిక్తత పెరిగితే మాత్రం వీళ్ళు భయ ప్రాంతంలో అవుతారు. అదేవిధంగా చాలాసార్లు కూడా ఇక్కడ ఉండే చేపలు కూడా సముద్రంలోకి మళ్ళీ వెళ్ళిపోయాయి అని చెప్పేసి స్థానికంగా చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. విశాఖపట్నం భీమిలి నుంచి కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.